పుత్తడి పంజా విసిరింది. బంగారం ధరలు ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. రెండేళ్లుగా బంగారం ధర స్థిరంగా లేదు. గతేడాది ఇదే సమయానికి 60,000 దాటితే ఇప్పుడు 65,000ను కూడా క్రాస్ చేసింది. 2018లో 30,000ఉన్న 10 గ్రాముల పసిడి ధర ఆరేళ్లు గడిచేసరికి రెండింతలైంది. మరో ఏడాదిలోగా 80,000కు చేరవచ్చనేది ఒక అంచనా. ఢిల్లీలో 10 గ్రాముల మేలిమి పసిడి ధర మంగళవారం ఒక్కరోజే 800 రూపాయలు పెరిగింది. గత వారం రోజుల్లోనే 10 గ్రాముల బంగారం ధర 2,300 పెరిగింది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు పసిడి ధరల దూకుడు ఏ రేంజ్లో ఉందో. స్వతహాగా భారతీయ మహిళలు ఆభరణ ప్రియులు. పైగా ఏ శుభ సందర్భం వచ్చినా తాహతుకు తగ్గట్టు ఎంతో కొంత బంగారం కొనుగోళ్లు తప్పనిసరి. అందుకే కొనుగోళ్ల తాకిడి ఏమాత్రం తగ్గడం లేదు. బంగారం ఇంత ప్రియమవడానికి కారణం అడిగితే అమెరికాలో ద్రవ్యోల్బణ ఒత్తిళ్లు తగ్గడం, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందన్న అంచనాలు, ఆర్థిక అనిశ్చితి కొనసాగడం, ఇలా అనేక కారణాలు చెబుతారు ఎక్స్పర్ట్స్. దీనికి తోడు భౌగోళిక రాజకీయ పరిణామాలు కూడా బంగారం ధరల్ని శాసిస్తాయి. సురక్షిత పెట్టుబడి మార్గాల్లో బంగారం కూడా ఒకటిగా మారడంతో పసిడి వైపు పెట్టుబడులు తరలివస్తున్నాయి. క్రిప్టో కరెన్సీల విలువ గణనీయంగా పెరగడంతో దాన్ని హెడ్జింగ్ చేసుకునేందుకు పసిడిపైన పెట్టుబడులు పెడుతున్నారు. ఇది కూడా బంగారం ధర పెరగడానికి మరో కారణం. ఇక పెళ్లిళ్ల సీజన్ కావడంతో ధరతో ప్రమేయం లేకుండా అమ్మకాలు జరుగుతున్నాయి. అటు బంగారంపై ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక సెంటిమెంట్గా మారిందని, దాన్ని ఎవరూ ఆపలేరని ధీమాతో ఉన్నారు జ్యువెలరీ వ్యాపారులు. ప్రస్తుతానికి ఏప్రిల్ నెల నుంచి కొన్ని రోజులు సుముహూర్తాలు లేవు. ఇప్పుడు అమ్మకాలు మందగించినా ఆ తర్వాత పుంజుకుంటాయనేది ఒక అంచనా. సో ఇక బంగారం ధర తగ్గే ఛాన్స్ లేనట్టే మరి. మహిళలకు ఎంతో ఇష్టమైన బంగారం ధర 1950లో కేవలం 99 రూపాయలు మాత్రమే ఉండేది. 1951లో 10 గ్రాముల బంగారం ధర 98 రూపాయలు మాత్రమే ఉండేది. 1960లో 111 రూపాయలు పెరిగింది. అంటే గడిచిన 1950 నుంచి 60 వరకు 10 సంవత్సరాల్లో కేవలం 2 రూపాయల చొప్పున మాత్రమే పెరుగుతూ వచ్చింది. 2015లో పసిడి ధర 10 గ్రాములు 26,343 రూపాయలు ఉండగా 2020లో 48,651 రూపాయలకు పెరిగింది. ప్రస్తుతం 2024లో 10 గ్రాముల బంగారం ధర 65,000కు చేరింది. అంటే మహిళలకు ఇష్టమైన పసిడి ధర ఇలా పెరుగుతూ వస్తూనే ఉంది. బంగారం మీద పెట్టుబడి పెడితే మనకి ఎప్పుడూ నష్టం అనేదే ఉండదు.
You are watching Red Today channel. Please.